హాయ్ ఫ్రెండ్స్, ఇగో 12 అవుతుంది. మేమైతే ఇగో ఇప్పుడు రాఖీ కట్టినాం. ఇప్పటిదాకా మా బాపమ్మ కాడ హాస్పిటల్లో ఉన్నా అని చెప్పాను కదా. ఇగో మా బాబన్న అదేనండి మా చిన్నక్క కొడుకు. ఇలా అయితే రాఖీ అయితే కట్టేసినాం.
రాఖీ చూడండి, రాఖీ చూడండి ఫ్రెండ్స్, రాఖీ చూడండి ఫ్రెండ్స్.
ఇగో మా తమ్ముడు, ఇగో మా తమ్ముడు. ఓకేనా ఫ్రెండ్స్, ఇగో ఇప్పుడు 12 అవుతుంది. 12 గంటలకు తీసిన నేను ఇవాళ లైవ్ కూడా చేసిన.
ప్రాంక్ ప్రాంక్
ఓకే, ఇగో నవ్వుతారు ఇవాళ నేను వీడియో తీసినందుకు. ఓకే, అందరే సపోర్ట్ చేయండి.
Gift bottle.
Okay, ఇగో గిఫ్ట్ ఇచ్చిండు రాఖీ కట్టినందుకు. Okay, bye.
ఇంకోటి మిగిలింది, బంగారు వడ్డాలం బాకీ ఉన్నారు నాకు.
ఓకే.
నేనైతే మా తమ్ముళ్ళకి మా అక్క కొడుకు అయితే కట్టేసిన ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా పెద్దత్త చిన్నత్త అయితే మా బాబుకు మా బాబాయ్కి అయితే కడుతున్నారు. మా పెద్దత్త కూతురు అక్కడ వాళ్ళ డాడీకి గిన వాళ్ళ తమ్మునికి గిన కడుతున్నారు. టైం వచ్చేసి 12 అయింది. చెప్పాను కదా ఫ్రెండ్స్, పొద్దున మొత్తం మా బాపమ్మతోటే బిజీ బిజీగా ఉన్నాము హాస్పిటల్లో. ఇక బాగుండదు కదా సంవత్సరానికి ఒకసారి కదా అని 12 అవుతుంది టైం. కరెక్ట్ 12 గంటలకు కడుతుండ్రు ఫ్రెండ్స్. ఆ రోజు ఇక మాకు నిద్రే లేదండి ఆ రోజు అయితే. ఇక మా పెద్దక్క ఆమె కూడా ఛానల్ పెట్టింది, ఇండియన్ కిచెన్, అదే సుజాత ఇండియన్ కిచెన్ ఎస్ అని పెట్టింది. అంటే చాలా మంది ఉన్నారు అన్నట్టు ఆమె పేరు మీద S1 అని పెట్టింది ఫ్రెండ్స్. చూడండి, కుకింగ్ బాగా చేస్తుంది. డ్రెస్ వేసుకున్నామా మా పెద్దత్త ఇప్పుడు రాఖీ కట్టేటామె. ఓకేనా, మా బాబుకు మా బాబాయికి ఇద్దరికైతే కడుతుందండి. నేనైతే కట్టినాను, లాస్ట్కి కట్టాను, ఫస్ట్ చూపించాను ఫిక్స్ అయితే. నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. నేనైతే ఇక అక్కడ పోయినాక వీడియోస్ అయితే ఏం చేయలేదు, ఎందుకంటే ఇక బిజీగా ఉంది, అందరి ముందు చేస్తే బాగుండదని చేయలేదండి. ఇక మా పెద్ద డాడీ, మా డాడీ మా బాబుకి కట్టింది, మా వాళ్ళ పెద్దన్న అన్నట్టు, మా పెద్దక్క మా పెద్దత్తమ్మ అండి కడుతుంది. కట్టినాక వాళ్ళ తమ్మునికి కూడా కడుతుంది. ఫస్ట్ మా బాబు పెద్ద కదా, పెద్ద అయినా కట్టేసింది. వీడియో పెట్టవే అదే అంటే నేను పెట్టలేదు ఆ రోజు, నాకు ఇక వీలు కాలేదు ఫ్రెండ్స్. ఇగో ఇప్పుడు మా చిన్న బాబాయ్, మా బాబాయ్ అదే వాళ్ళ చిన్న అన్నకు కట్టేస్తుంది. ఇద్దరైతే కట్టారు, మా పెద్దక్క మా చిన్నక్క ఇద్దరైతే కట్టారు. పెద్ద ఆమె కట్టింది, చిన్న ఆమె కూడా కట్టింది ఫ్రెండ్స్. ఇగో ఈమె చిన్న ఆమె, మా చిన్నత్తమ్మ. ఇక ఇద్దరికైతే కట్టింది. మా అక్క కొడుకు చిన్నక్క కొడుకు వాళ్ళ అక్క కడుతుంది తమ్మునికి. ఓకేనా, ఏమో మా చిన్నక్క ఇప్పుడు చూపెట్టిన ఆమె, పెద్దక్క చిన్నక్క. ఇప్పుడు వాళ్ళ బిడ్డ, పెద్ద ఆమె బిడ్డ అండి, ఆమె కూడా కడుతుంది. అందరం అయితే ఇట్లా ఈ ఎంజాయ్ అయితే ఏం అంతగాని లేదు. ఇగో ఇప్పుడు మా డాడీకి కడుతున్నా నేను. వరకు మా తమ్మునికి కట్టేసినాను, మా డాడీకి కట్టిన. తమ్మునికి కట్టింది అయితే మిస్ అయిపోయిందండి, ఎవరు తీయలేదు నేను కట్టేటప్పుడు వీడియో. వాళ్ళవన్నీ నేనే తీసాను. నేను కట్టేటప్పుడు అయితే ఎవరు తీయలేదు. లాస్ట్ వీడియో మా డాడీ తోటి కొంచెం తీయని చెప్పాను. ఓకేనా, నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి.